Audio Jungle.
నిజంగా అభినందనీయం. అసలు ఖురాన్ అంటే ఖురాన్ గ్రంథం ఆవిష్కరించబడిన ఈ నెలలో మూడు పద్ధతులు చెప్పారు. ఒకటి ఏది? క్రమశిక్షణ. అంటే ఉదయం లేచి మీరు టయానికి నమాజ్ చేసుకొని పలాని టైం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పలాని టైం వరకు ఉపవాసం ఉండాలని ఒక క్రమశిక్షణ నేర్పించినారు మూడు రకాలుగా. మూడింటి అదొకటి. రెండవది దాతృత్వం. దాతృత్వం అంటే విశాల హృదయం. అంటే తమకున్న వాటిలో కొంచెం ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలని ఒక విశాల హృదయం రెండోది. మూడోది భక్తి. మూడు చూడండి, అదే కదా మీరు పూట పూటకు నమాజ్ చేసేది, భక్తి మార్గంలో నడవాలని చెప్పి ఆ విధంగా ఈ మన ప్రవక్త గారు ఒక సిద్ధాంతాన్ని ఇచ్చినారు. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ చెప్పాడు ఎవరు, మన బుగ్గరాముడు అన్న. నాకు యాక్చువల్గా కేవలం 200 మందికే ఇస్తున్నాను, మిగతా ఉన్నింటి నేను ఇంకా ఎక్కువ ఇచ్చేదని. అయ్యా, ఎంతో మందికి ఇచ్చినావని కాదు, ఏ మనసుతో ఇచ్చినాడు అనేది ఇంపార్టెంటా కాదా ఆలోచించండి మీరు. ఈరోజు ఒక 200 మందికి కుటుంబాల్లో ఆనందాన్ని తీసుకొచ్చేదానికి ముందుకొచ్చినాడంటే నిజంగా అభినందనీయం. నీలాంటి వాళ్ళు ఇంకో 10 మంది అయినప్పుడు 2000 మంది అవుతారు. నిన్ను చూసి ఇంకోరు ఇస్తారు, వాళ్ళని చూసి ఇంకోరు ఇస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేపట్టడం నిజంగా కూడా మీ అందరి ఆశీస్సులు ఆ కుటుంబం మీద ఉంటాయి. మీకు భగవంతుని ఆశీస్సులు ఎలా ఉంటాయో మీ అందరి ఆశీస్సులు ఆ కుటుంబం మీద ఉంటాయి. ఇకపోతే మన మంత్రి గారి శ్రీమతి ఫయాజ్ అన్న మదర్ ఈ నెలలో ఆమె స్వర్గస్థులైనారంటే ఒక్కటే ఆలోచించండి, ఆమె ఎంతటి అదృష్టవంతురాలు. నిండు ముత్తైదువుగా హిందూ సాంప్రదాయం ప్రకారం నిండు ముత్తైదువ శుక్రవారం పూట పోవడం అనేది ఒక అత్యంత అద్భుతమైన అదృష్టవంతురాలు. ఇస్లామిక్ మతంలో రంజాన్ మాసంలో శుక్రవారం పెద్ద రాత్రి రోజు. క్రిస్టియానిటీలో కూడా శుక్రవారానికి చాలా పవిత్రమైన ఇది. అంటే అన్ని మతాల కలయికైన ఆ రోజు ఆమె స్వర్గస్థురాలైందంటే ఆమె ఎంత అదృష్టవంతురాలు. ఎందుకంత అదృష్టవంతురాలు ఉందని చెప్పండి. 40 సంవత్సరాల ఫరూక్ గారి ప్రజా సేవలో ఆమె కీలక పాత్ర పోషించింది. మీరు ఒక్కటి ఆలోచించండి తల్లులారా, ఇక్కడ మీరు అందరూ ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంత పాయింట్ ఇంత డీటెయిల్ చెప్తున్నా. మీ భర్త 10,000 రూపాయలు సంపాదించుకుని వచ్చి నేను ప్రజాసేవ కోసం 5,000 రూపాయలు నేను ఖర్చు పెడుతున్నానంటే ఓపెన్ గా చెప్పండి, ఎందుకు మనం కష్టపడేది 5,000 రూపాయలు మందికి ఇస్తామంటాం. కానీ ఆ తల్లి ఈరోజు నంద్యాలలో కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని నష్టం కుటుంబం నంద్యాల అభివృద్ధికి ఇస్తుంటే తను ఏ రోజు కూడా అడ్డు చెప్పలే. మీరు ఆలోచించండి, ఒక్కరోజు ఒక్కదానికి అడ్డు చెప్తే రెండోది ఇవ్వగలరా? పడతారు. ఏదో ఈ రోజు మాట చెప్పినా మీకు ఇచ్చేద్దాం, ఇంకోసారి ఇస్తే నా భార్యతో తలనొప్పి అవుతుంది అంటారు. అటువంటిది నంద్యాలలో మీకు తెలియకపోవచ్చు. ఈ రోజు మీరు ఇక్కడ కూర్చున్న స్థలానికి మనిషి రావాలి అంటే అక్కడ ఫరూక్ సార్ గారు ఇచ్చిన ఉచితంగా ఇచ్చిన రోడ్డు ద్వారానే మీరు ఇక్కడికి వస్తున్నారు. నంద్యాల పట్టణంలో ఎక్కడికి పోవాలన్నా, శ్రీనివాస సెంటర్ నుంచి అవతలికి పోవాలన్నా వాళ్ళు ఇచ్చిన స్థలమే. పద్మావతి నగర్ మెయిన్ రోడ్డు మున్సిపాలిటీ వరకు వచ్చిందన్నా వాళ్ళు ఇచ్చిన స్థలమే. ఎన్జిఓస్ కాలనీలో హౌసింగ్ బోర్డు కొన్ని వందల కుటుంబాలు అక్కడ హౌసింగ్ బోర్డులు ఉన్నాయంటే వాళ్ళు ఇచ్చిన స్థలమే. ఈద్గాకి ఇక్కడ ఇచ్చిన స్థలము వాళ్ళు ఇచ్చిన స్థలమే. ఈద్గా వెనుకల ఉన్న ఆంజనేయ స్వామి గుడికి ఇచ్చింది వాళ్ళు ఇచ్చిన స్థలమే. చూడండి, ఇన్ని అంటే ఆ తల్లికి అంత దాతృత్వమైన మనసు ఉంది కాబట్టి ఇంత గొప్ప అవకాశం ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మార్గంలో పోదాం. మీకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, మీ అందరి దీవెనలు ఆ కుటుంబాల మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
Thank you స్వామి. అయ్యగారు అయ్యగారసుడు ఎటువంటి సందేశాలు అందించారో గట్టిగా చప్పట్లు కొడదాం అయ్యగారు గురించి. భగవద్గీత గురించి, ఖురాన్ గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. Thank you స్వామి. మీ ఆశీర్వాదం కూడా మా వార్డు పైన అవసరం. త్వరలో మీరు మంచి ఉన్నతమైన పదవి తీసుకుంటే మొట్టమొదటి సంతకం మా వార్డుకే పెట్టాలని చెప్పి సభాముఖంగా అంటున్నాం. Thank you స్వామి. అలాగే మన మధ్యలో మన వార్డు ఎస్సీసీఎల్ రమణన్న గారు మన 2 నిమిషాలు తన యొక్క సందేశాలు అందిస్తారు.
మన 38వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి తాటికొండ బుగ్గరామన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమంది ఎవరు మీరు ఊహించండరు అన్నగారి తోఫా ఇస్తారు, రంజాన్ తోఫా అని. అదేవిధంగా మీకు అన్న కూడా ఒకసారి అనుకున్నారు, రాబోయే రోజుల్లో మీరందరూ మంచి మనసుతో మీ దయ తెలిసి అన్నగారిని నాయకునిగా ఎన్నుకొని ఈ వార్డు ఈ వార్డుగా మీరు ఎన్నుకుంటే రాబోయే రోజుల్లో మన 38వ వార్డు నందమూరి నగర్ కావచ్చు, వైఎస్ నగర్ కావచ్చు, అందరికీ ఇంకా ఘనంగా 200 మంది అనుకుంటున్నారు, ఇంకా 2000 మందికి రంజాన్ తోబాతో పాటు అన్నం కూడా మీకు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తారని అన్నను మీరందరూ మంచి మనసుతో ప్రార్థన చేయండి. దయచేసి రాబోయే రోజుల్లో అన్నకు నువ్వు నాయకుడిగా అంటే మనం అనుకునేది కౌన్సిలరే, నాయకుడు అన్న కౌన్సిలరే. ఈ వార్డు ఇన్ఛార్జి ముఖ్యంగా ఇంపార్టెంట్. అన్నకు ఎంతో ఖర్చుతో కూడుకునేది తోబా అంటే ఆ సంస్థ కాదు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే బాధపడతాం. అదేవిధంగా అక్కగారు, పెద్దలు, అమ్మగారు ఎవరైనా సరే మీరందరూ దయచేసి అన్న మీద మంచి మనసు కలిసి రాబోయే రోజులు ఇంకా మంచి కార్యక్రమాలు జరుపుకోవాలని, వారి కుటుంబాన్ని మీరు మంచిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ జై.
జిల్లా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర
చేశారు ఏం అన్ని విషయాలు. కానీ మన ప్రియతమ న్యాయశాఖ మనుషులు nmd Farooq sir తనయులు కూడా మా వార్డు విషయాలు కూడా కొన్ని ఆయన దృష్టికి తీసుకొని పోవాలి. మనకెందుకంటే ఎలక్షన్ల ముందర ప్రతి గడప గడప ప్రతి ఇంటిని దర్శించి మిమ్మల్ని అందరినీ కలిసినటువంటి వ్యక్తి మన nmd ఫయాజ్ సార్ గారు. మీకు అందరికీ తెలుసు, మన ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటికి ప్రతి గడపకు తిరిగినాడు అన్న. తిరిగి సమస్యలు తెలుసుకొని మిమ్మల్ని ఓట్లు కూడా అర్జించడం జరిగింది. దాని ఫలితంగా వారి సేవలు ఇప్పుడు మన మొట్టమొదటిగా మనకు 1985-86లో నందమూరి నగర్ స్థాపించినారు nmd Farooq sir గారు. ఇది కూడా నందమూరి నగరే, ఇది కూడా అది అంతా కలిపి నందమూరి నగరే ఒకే కొన్ని వందల ఎకరాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రజలు ముందుకు రాకపోవడం వల్ల ఈ యొక్క ల్యాండ్ను పక్కన పెట్టిన తర్వాత గత ప్రభుత్వం వారు ఈ యొక్క చేసడం జరిగింది. వాస్తవికంగా ఇది ఫరూక్ సార్ గారి కృషి వలన ఏర్పాటైనటువంటి ఈ కాలనీ. అలాగనే కండేశ్యామ్ గారు కూడా ఫరూక్ సార్ గారు ఏ విధమైనటువంటి నంద్యాలలో రోడ్ల విస్తరణ విషయంలో కొన్ని అడ్డంకులు ఉంటే కూడా వారి సొంత సలహాలు ఇచ్చి నంద్యాల అభివృద్ధి కోసం, నంద్యాల కోసం పాటుపడినటువంటి విషయం అందరికీ తెలిసిన అంశం.
చేస్తా ఎప్పుడు ఆయన దగ్గర నిలబడి వాళ్లకు వీళ్లకు ఆ మున్సిపాలిటీ వాళ్ళకు ఫోన్లు చేయించుకుంటాం. మేజర్ సమస్య అన్నా మీకు ఎంతవరకు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఇక్కడ మంచినీటి సమస్య, కుళాయిలు వాళ్ళు ఏమంటారు, ఇంటి పన్ను కావాలా కుళాయి పన్ను కావాలని వాళ్ళ అధికారులు అడుగుతారు. మా వాళ్ళకు వచ్చే ఒక ఇల్లు 10 మందికి మారిపోయినాయి. 10 మందికి జెన్యున్ సర్టిఫికేట్ కావాలంటే దొరకవు, అసెస్మెంట్ నెంబర్లు దొరకవు, కుళాయిలు కావాలంటే చాలా కష్టంగా ఉందన్న. దయచేసి మనము రేపు మళ్ళా మా ప్రజల దగ్గరికి పోవాలంటే మన మేనిఫెస్టోలో ఉచిత కుళాయిని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. కనీసం వాళ్ళు ఏదో బీదల్లో ఒక 5,000 6,000 డీడీ కట్టుకుంటారు, వాళ్ళ ఖచ్చితంగా మనం కుళాయి వేయాలన్నా. సొంత మా బంధువే, మీరేమో చెబుతున్నారు ఎంఈ గారి కమిషన్ వాళ్ళు వేయడంలే, ఉందే కూర్చున్నదా పోయిందా పాప?
ఇంతవరకు మాకు మంచినీళ్ళు కుళాయి లేదని మా మీద దాడి చేస్తుందన్న. ఈ విషయాన్ని మేము మున్సిపల్ దృష్టికి తీసుకుపోయి ఎక్కడి నుంచి వస్తాయన్నా 20 ఏళ్ళ ఇళ్ళకు 30 ఏళ్ళ ఇళ్లకు అసెస్మెంట్ నెంబర్లు ఉండడమే గగనం. మళ్ళీ ఇంటి పన్ను కావాలంట, జినేన్ సర్టిఫికేట్ కావాలంట. చాలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారన్నా. ఈ సమస్య మీరు త్వరగా పూర్తి చేయాలా. అంతేకాక మన ఎలక్షన్ ముందు ఒకటి వాగ్దానం చేయడం జరిగిందన్నా. ఇంత పెద్దవారు 11,000 ఇండ్లన్నా, 11,000 ఓట్లున్నాయి, దాదాపు 7,000 గృహాలు ఇక్కడ ఉన్నాయి. 20,000 జనాభా ఉన్న ఏరియాకు ఒక్క అంగన్వాడీ సెంటర్ ఉంది. దయచేసి మాకు మళ్ళా బుడగజంగాల కాలనీకి ఒక అంగన్వాడీ సెంటర్ కావాలని చెప్పి నాయనగారికి మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అది త్వరలో మీరు నాయనగారి దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి తీసుకుపోయి ఒక అంగన్వాడీ సెంటర్ను మాకు మంజూరు చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నామన్నా. అలాగే మాకు సమాధుల తోట, ఇంతమంది ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు గల ఈ వైఎస్ నగర్ కు, నందమూరి నగర్ కు సమాధుల తోట లేదనుకోవడం చాలా సిగ్గుగా ఉందన్న మాకు. మీరు వచ్చిన తర్వాత దాన్ని వెరిఫికేషన్ చేశారు. స్థలము చాలా తక్కువగా వెరిఫికేషన్ లో బయటపడింది. దాని చుట్టుపక్కల డీకేట్ ల్యాండ్స్ ఉన్నాయన్న ప్రభుత్వంతో మాట్లాడి మాకు ఒక సమాధుల తోటను మీరు త్వరగా ఇప్పించాలని సభాముఖంగా మనం తెలిస్తున్నామన్నా. అలాగే 8 ఫీట్ రోడ్డు అది, ఆ బ్రిడ్జి త్వరగా మీ చేతుల మీదుగా ఓపెన్ చేసి 8 ఫీట్ రోడ్డు వేసి ఆ రోడ్డుకు డివైడర్ కనీసం రోజుకు 2-3 యాక్సిడెంట్లన్నా గుంతల దావకు. నా కారు అయితే డొక్కుది అయిపోయిందన్న సంవత్సరానికి ఆ రోడ్డు మీద తిరిగి తిరిగి నాతో పాటు మా బాబురావు సార్ గారు కూడా డొక్కుది అయిపోయిందన్న. రోడ్డు బాగాలేదు, గుంతల రోడ్డు, బ్యాక్ పెయిన్ వస్తుంది మాకు తిరిగి తిరిగి. అది మున్సిపాలిటీ వాళ్ళు R&B అంటారు, R&B municipality అంటారు. అది త్వరలో మీరు దానిపైన యాక్షన్ తీసుకొని 8 ఫీట్ రోడ్డు వేసి మధ్యలో డివైడర్ వేసి మున్సిపాలిటీ దీపాలు పెడితే ఇదొక గ్రామంగా, ఇదొక వార్డుగా, ఇదొక టౌన్ గా ఉంటుందన్నా. మా వైఎస్ నగర్, నందమూరి నగర్ పిల్లల్ని ఇవ్వాలంటే ఎవరు మాకు ఇవ్వడం లేదన్నా. మళ్ళా నా మనవరాలకు పెళ్లి చూపులు త్వరలో మీ అందరి సమక్షం జరుగుతున్నాయి. వైఎస్ నగర్ అంటే మా మనవరాలు ఎవరు చేసుకుని రావడంలే, మా మనవనికి కూడా పిల్లలు ఇవ్వడం లేదన్నా. మా వైఎస్ నగర్ అందరవరంగా తెలుస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే రోడ్లు కూడా మెయిన్ రోడ్డు కొంచెం పెండింగ్ ఉంది, ఇంకా కొన్ని డ్రైన్స్ కాలువలు కూడా పెండింగ్ ఉన్నాయన్నా, అవి కూడా మీరు త్వరగా చేపించాలి. నాయన దృష్టికి తీసుకుపోయి ఇందులో చాలా మంది పెద్దలు మిమ్మల్ని అడగలేకుంటున్నారు. ఏదో మాకు అక్షర జ్ఞానం ఉంది, మీరు పెద్దగా మమ్మల్ని ఇక్కడ నిలబెట్టారు కాబట్టి మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాము. అంతేకాకుండా ఈ స్లమ్ ఏరియాలో రోజు ఒక కిడ్నాప్ జరుగుతుంది, రోజు ఒక దొంగతనం జరుగుతుంది, రోజు ఈ డ్రింక్ అండ్ డ్రైవ్ లో దొరికే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారన్న. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ కు నాయనగారు సమక్షంలో మీ హోమ్ మినిస్టర్ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ఫైల్ త్వరగా తెప్పించుకొని మాకు త్వరగా మీరు ఆ గ్రౌండ్ లో ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చేంత వరకు ఒక పికెట్ అన్న పెట్టించాలని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే స్లమ్ ఏరియా ఎక్కడిక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ ఉంది కాబట్టి త్వరగా ఈ పనులు 4 పనులు చేపించాలని సభాముఖంగా అనుకుంటున్నామన్నా. అలాగే 10th class వరకు స్కూల్ శాంక్షన్ అయింది అంటున్నారే కానీ ఇంతవరకు 10th వరకు స్కూల్ అయితే లేదన్నా. 8వ తరగతి వరకే నందమూరి నగర్ లో అమెండ్మెంట్ ఉంది, అది కూడా మీరు 10th వరకు మీరు ఇప్పియాలా. అలాగే కొన్ని స్థలాలు ఇక్కడ చాలా మంది ఒకరి స్థలంలో ఒకరు ఆక్రమించుకొని దొంగ పట్టాలు తయారు చేసుకొని దొంగ సంతకాలు వాళ్ళే తయారు చేసి చాలా మందికి ఇబ్బంది గురి చేస్తున్నారన్న. మెయిన్ ప్రభుత్వ స్థలాలు అంటే గ్రౌండ్స్ కబ్జాలు చేసుకుంటున్నారు. ఆ విషయం కూడా మీరు త్వరగా మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయి దీనిపైన ఒక ఫోకస్ పెట్టి, మీకు రెండు కళ్ళు ఉంటాయి, ఒక కన్ను మా ఏరియా పైన పెడితే నందనవనంగా, ఎందుకంటే మేము మాట ఇస్తే తప్పని వారమ్మా. ఇక్కడ మీకు మెజార్టీ తీసుకొచ్చాం. నెక్స్ట్ మీకు మున్సిపాలిటీలో మీరు కోరిన వ్యక్తిని, మీరు నిలబెట్టిన వ్యక్తిని మున్సిపల్ కౌన్సిలర్గా చేసి మీ ఆఫీసు వరకు ఇక్కడి నుంచి పాదయాత్ర నడుచుకుంటూ వచ్చే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా తెలియపరుస్తున్నామన్నా. అలాగే ఎందుకంటే ఇక్కడ చాలా పేదలు, నిరుపేద వారు ఉన్నారన్నా. ఎందుకంటే మా ముస్లిం సోదరులు మీకు నాకు అర్థమవుతుంది, కన్నీటి వస్తుంది. మేము కూడా పేద నుంచి వచ్చిన వారమే. ఎందుకంటే పేదవారి కన్నీళ్ళు కష్టాలు మాకు తెలుసన్నా. ఎందుకంటే వాళ్ళు పడే బాధ మాకు తెలుసు. రేపు మీరు ఇప్పించే మైనార్టీ లోన్లలో వైఎస్ నగర్, నందమూరి నగర్ టౌన్ కంటే 50% రుణాలు ఇక్కడే ఇవ్వాలని మేము అనుకుంటున్నామన్నా. అలాగే ఒక మినీ సెంటర్ రేపు ఏర్పాటు చేయబోతున్నారు. మిషన్ పాయింట్ ఒకటికి సరిపోతున్నా. మైనార్టీ ఓట్లు ఇక్కడ 2000 ఉన్నాయి. మిగతా కులాలతో పోల్చుకుంటే ఓట్లే 10 నుంచి 11,000 ఓట్లు ఉన్నాయన్నా. 20,000 జనాభా ఉంది. రెండు సెంటర్లు మీరు ఏర్పాటు చేయాలా. అప్లై చేసుకున్న ప్రతి పేద మహిళ కూడా మీరు కుట్టు మిషన్ ఇప్పించాలని సభాముఖంగా అడుగుతున్నాను చెప్పున్నా. ఈ 5 పాయింట్లు మీరు దయచేసి మా కొరకు, మా వార్డు కొరకు, మా పేద ప్రజల కొరకు మీరు చేస్తారని.
ये प्रोग्राम रखते थे और बहुत पैसे हैं, पैसे देने के वास्ते भी बहुत पैसे है बेचारा। हर एक महीना क्रिसमस को बोल के, रमज़ान को बोल के, कौन से के प्रोग्राम करते ही रहता, बहुत पैसा खर्चा कर रहा। अब नेक्स्ट लीडर इधर का इनिच है, बुग्गन्ना है, इंशाअल्लाह आप लोग जिताना करता इसको। देखो अपना देखो, ये हमारी मुसलमान इतने जने हैं औरत, इतने परेशानियां हैं इधर, इधर बहुत है, बहुत परेशानी। वाईएस नगर में इलेक्शन से पहले बहुत फिरे हम लोग, मुसलमान बहुत परेशानियां हैं। हम उन अब देखो बड़े बड़े बिल्डिंग भी, छोटे छोटे घर भी है, हमारे घर पूरे छोटे छोटे रहते। इधर रोडा नहीं है, क्या बोलते हैं वो ड्रेन नहीं है। अपना ड्रेन भी करने की बहुत कोशिश करें, शायद अपना ही तो एक साल में तो पूरे ड्रेना रोडा इधर कंप्लीट करने की कोशिश करेंगे इंशाल्लाह। आप लोगों की बहुत परेशानियां हैं। आप लोग देखो कब्रस्तान है, कब्रस्तान इधर है कब्रस्तान, इंशाल्लाह एक महीने में कब्रस्तान का भी काम हो जाता। कब्रस्तान भी आप लोग इधर ही ये कर सकते हैं। इधर मस्जिद भी है, मस्जिदों से ज़्यादा आप लोगों को स्कूल होना है इधर। उतना बोले सरकार 8th class तक ही है बोल के। हम लोग इतने इतने बच्चे आए हैं, हम लोग कहाँ पढ़ाते, मुसलमान बच्चों को पढ़ाते ही नहीं। 10 क्लास पढ़े तो शादी कर डालते हैं। इधर ही स्कूल रही है तो इंशाल्लाह 10 क्लास तक, उसके बाद इंटर डिग्री तक भी इधर ही रखने की कोशिश करेंगे। इधर स्कूल खोलने की इंशाल्लाह कोशिश करेंगे।
मतलब हमारी हालत बहुत ख़राब है, नंद्याल में भी ख़राब है, वैस नगर में भी बहुत ख़राब है हमारी कौम की हालत। हम लोग कितना कोशिश करें तो आप लोग ऊपर आना, आप लोगों की तरफ से ऊपर आके आप लोग ऊपर आके बच्चों को पढ़ाओ लिखाओ, नौकरियों में चलाओ, आप कुछ काम करके आप कमाना, आप औरतें आप क्या कर सकते कि देखो मर्दवाने रहते, आधे जने तो रमज़ान में अच्छे रहते, रमज़ान हो गए बाद पीना शुरू करते। तो मुसलमान नंद्याल में सबसे ज़्यादा मुसलमान भी पीता है, पीता है। नंद्याल रमज़ान तक अच्छा रहते, रमज़ान में पूरे नमाज़ पढ़ते, ये सब करते, रमज़ान के दिन से शुरू कर डालते। अब सबकी हालत ऐसी है, इधर भी इसमें भी हिंदुओं में भी क्या क्या है, माला डाल लेते, माला डाल लिए सो माला हो गया सो दिन उधर ही शुरू कर डालता हूँ। हमारी हालत भी वैसी है। अब तुम्हें कितना भी कमाओ पीने में चले जाता, ऐसे तुम्हारे मर्दों को तुम्हारे हाथ में रख लेना तुम्हें। तो रमज़ान के बाद क्या है, एक महीना ये रमज़ान कहीं को रखे होते, ये महीने के बाद क्या करना उसके वास्ते रखे थे। मतलब एक महीना तुम्हारे ये अलवाट हो गया तो उसके बाद तुम 11 महीने तक क्या करना, 11 महीने तक तुम वही फॉलो करना। वैसा नहीं वो देख वो नहीं सर का हमला वो दूसरे एक महीना हो गया होता कि नहीं, फिर दूसरे काम शुरू करवाते हैं। और एक बात है, मुसलमान है देखिए औरतें वो इंटरेस्ट को पैसे लाते हैं, 10-10% पैसे लाते हैं, उसके बाद उनका हाथ होता नहीं। कितने जने सुसाइड कर लिया नंद्याल में, कितने मुसलमान बच्चे सुसाइड कर लिए। वो तुम उतने उतने इंटरेस्ट को ला के तुम्हें वो धंधे करने की जरूरत नहीं है। जितना हाथ हो सकता उतना ही करो, जितना हमारा धंधा हाथ हो सकता है उतना ही करो, उतना ही कमाओ, उतना ही खाओ। इतना उतना इंटरेस्टों को लेके अपना क्या कर सकते, कुछ भी नहीं कर सकते। इंटरेस्ट को लेके धंधा कभी बढ़ता नहीं। और आप सबसे गुजारिश है, दुआ करो हमारे वास्ते। इंशाअल्लाह हम लोग बुगना बोले सर बहुत काम है इधर, इंशाअल्लाह पूरी कोशिश करेंगे। वो ब्रिज का काम है इधर, कब्रिस्तान का काम है, रोडा है, सब इंशाअल्लाह ये साल में पूरा कंप्लीट करने की कोशिश करेंगे। और टीडीपी गवर्नमेंट जो बोली नेक्स्ट ईयर से इंशाअल्लाह आप लोगों को रमज़ान का तोहफा इंशाअल्लाह रमज़ान का तोहफा मिलेगा। और वो बच्चों को शादियों के वास्ते 1 लाख रुपए बच्चों की शादियों को देते हैं। नेक्स्ट ईयर से इंशाअल्लाह ज़रूर करेंगे बच्चों की शादी के वास्ते। और हज के वास्ते भी जो भी हज को जाने वाले हैं उन लोगों को 1 लाख रुपए गवर्नमेंट की तरफ से सब्सिडी देते हैं, वो भी इंशाअल्लाह आगे आने वाले साल से इंशाअल्लाह ज़रूर करेंगे। और ये मौका दिए उसको मैं बहुत बहुत शुक्रिया, बुग्गन्ना को भी बहुत बहुत शुक्रिया, और इधर आए उसको सबको सलाम अलैकुम।
Thank you అన్న, చక్కటి సందేశం అందజేశారు. మీరు ఇచ్చిన మాట నెరవేరుతుంది. మా ముస్లిం సోదరులకు, మా హిందువులకు, క్రైస్తవులందరికీ మళ్ళా 2029లో ఖచ్చితంగా మళ్ళా మీ కుటుంబం నుంచే ఎన్నిక చేసుకుంటాం. నా ఒక నలుగురు ముఖ్యమైన వ్యక్తులను మా స్పాన్సర్ చూడు, పేదవాళ్ళు వీళ్ళందరూ ఈ తెచ్చిన వస్తువులలో ప్యాకింగ్ చేసి, నేను లేను ఈరోజు మా ఊర్లో ఒక మనిషి చనిపోతే అక్కడికి పోయినా వాళ్ళు నేను లేకుండా ప్రోగ్రామ్ మొత్తం కంటెస్ట్ చేసినారు. వారికి వారి కుటుంబం ప్రార్థన చేసి గట్టిగా సపోర్ట్తో అభినందిద్దాం. వీళ్ళేమో మాకల్లా వాళ్ళ గురించి ప్రార్థన. ఇమాం హుస్సేన్ అన్న మాకు ఎప్పుడు చేదోడు వాళ్ళు ఉంటారు. Thanks అన్న, కూర్చోండి. ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఇంకా 2 రోజులకి ప్రోగ్రామ్ ఇస్తాం. మహేష్.
एक के बाद एक आओ, हर एक नहीं मिलता। टोकना नहीं सुना को भी दे देंगे।